టైం లేదు.
ఏడకు, ఏం కాదు కానీ ఏడకు.
నాన్న ఏడుచుకుంటూ పోతే మంచిగా అనిపించలేదు నవ్వే నాకు.
మటన్ తీసుకురమ్మని చెప్పిన, వెనకతోటి కొంటి అలా కానీ మొత్తం బొక్కలు తీసుకొచ్చారండి.
నన్ను తోలేసినావా నువ్వేమన్నా? ఆ? కొడుకుని తోలేసినావు.
చెప్పు.
చిన్న కొడుకు చెప్పు.
చెప్పు కొడుకు నువ్వు.
నాకు వెనక తోటి ముంగుడు తొంటి అని తెలుస్తుందా? నేను ఇట్లా మాట్లాడుతున్నావు. నేను మటన్, నాన్న మటన్ తెమ్మన్నాడు రా, తీసుకురాపో అన్నా. మరి ఎట్లా కొట్టించిండు నాకు తెలుతలేకపోయి. అన్ని బొక్కలు అన్ని బొక్కలు నువ్వు అనబడుతుంది.
మొత్తం బొక్కలే.
నువ్వేమన్నా మటన్ తీసుకురమ్మను, బొక్కల ఇంకా మెత్తగా అన్నాం, ఓన్లీ మటన్ అన్ను, మటన్ చెప్పినాడు.
కొద్దిగా అవ్వోటి ఇప్పుడు బొక్కలేం వేయ కొద్దిగా మంచిది. వెనక తొంటి జోక నువ్వు నీ తెలివి ఉపయోగించుకుంటే అయిపోతుంది కదా మరి.
నేను చెప్పినట్టు వినమంటావు నువ్వు, నువ్వు చెప్పినట్టు విన్నా అందుకే.
కాదురా, ప్రతి ఒక్కటి ఇచ్చి ఇచ్చి చెప్పమంటావా? నీ తెలివి నీకు ఉండాలా?
నువ్వే అమ్మా నా మాట నా మాట నా మాట విను అంటావు. అందుకే నీ మాట విన్నా, పోయాడే చెప్పిన, అది కూడా ఇప్పుడు నన్ను అంటావు మళ్ళీ.
నిన్న అడుగాడు.
ఇండియన్ మాంసం అంటే ఇంత ఉంటుంది, ఇండియన్ మాంసం అంటే ఇంత ఉంటుంది.
పోంది పోంది, అయిపోయి.
ఏమైంది ఏమైంది?
ఏం లేదు.
అయితే.
అరే అట్లా అంటాడు ఏందిరా తమ్ముడు, మర్రవాడు బగ్గైపోతుంది దానికి.
ఇండియా మాంసం అంటే భారతదేశం అమ్మలు ఇట్నే ఉంటారు. అమెరికా వాళ్ళు అయితే అన్ని లైట్ తీసుకుంటారు కానీ ఇండియా వాళ్ళు అన్ని పట్టి పట్టి అడుగుతారని.
అంటే ఇండియా గట్లనా? గదేమో మాట్లాడిండు, నాకు అర్థమైతలేదు. అబ్బా, కొడుకు అక్కడ పుట్టినట్టు చేస్తుండు.
అయ్యో, కిలోకు అర్ధ కిలో బొక్కలు వచ్చినాయి, అర్ధ కిలో మాంసం వచ్చింది.
అయితే పోంతి, ఇప్పుడు చెప్పినాం కదా, ఇప్పుడు తెచ్చి చెప్పినాం కాబట్టి మళ్ళీసారి మంచిది తెస్తాడు తీ.
ఎప్పుడైనా మంచిగా తీసుకొచ్చుకోరా.
చార్మి ఏదిరా? చార్మి ఏది?
వస్తుంది.
ఈ చార్మి నువ్వు తొలకరాలి, నువ్వు తొలకరాలి.
అత్తుంది వాష్రూమ్ అది.
అమ్మమ్మ, ఏమో అంటున్నావు, ఏంటిది?
నేను చిట్టమ్మ, చిట్టమ్మని, భవనమ్మ, పక్కరమ్మ, లాతాప పుట్టువాడు పడ్డది, రంజిత్ పుట్టువాడు, రెండు పుట్టువాళ్ళు కలిసి మంచిగా మేము మెచ్చుకుంటున్నాం.
అమ్మా.
వాష్రూమ్ అయింది అత్తుంది.
తెలుపు తెలుపు నాది పడ్డది కానీ అచ్చు గుద్దినట్టు రంజిత్ లెక్క పుట్టిందమ్మా. ఆ మూతి, ఆ ముక్కు, మోకం గుండ్రటి మోకం అంత కొడుకుదే.
వరద అయిపోయమ్మా.
ఒక తెల్లగా నా లెక్క పుట్టింది అంతే.
అమ్మ, వరద అది.
మంటలు లేవదా? ముక్కలు.
అవుతుందా?
ఏ.
వాళ్ళు లెక్క చెప్పే సిటీ వాళ్ళ లెక్క చెప్పు.
చిట్టా ఇలా చెప్పన్నా, నా లెక్క నా కొడుకున్నాడు, నా కొడుకు లెక్క నా బిడ్డ మనవరాలు ఉన్నది.
అంతేనా? ఇప్పుడు నా అందరు నన్ను అంటారు కదా మరి.
ఓలాలు అనోళ్ళు, ఓలాలు అనోళ్ళు.
అన్నారు, అలా నాన్నమ్మ పుట్టుక పుట్టిందని అన్నారు.
ఏ లేదు.
అమ్మా, నా లెక్క అంటే పుట్టలే.
డాడీ, డాడీ.
అమ్మ, చిట్టమ్మ, ఓ భవనమ్మ.
నిన్న ఇక నువ్వు తెలుసా?
భవనమ్మ అంటే చిట్టమ్మ.
అంటే తెల్లగా రెడ్ అనేది సేమ్ ప్లేస్, ముద్ద ముఖం బన్నిది, నా ముఖం బన్నిది, గట్లా.
మీరు తండ్రి కొడుకులు ఒక్క తీరు ఉన్నారు కదా. మరి అభినందన్ వాళ్ళ లెక్క పుట్టిండు.
ఓలు?
అభినందన్ వాళ్ళ లెక్క.
అభినందన్ సేమ్ వాళ్ళ అమ్మ లెక్క ఉంటుంది. వాళ్ళ అమ్మనయ్య.
కాదు మామయ్య, ఇగో కూతురు నాన్న లెక్క పుడితే అదృష్టం, కొడుకు అమ్మ లెక్క పుడితే అదృష్టం అంట.
అంతేనా? అందుకని దిది దిది అంటుండ, దిది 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 అని.
దేవుని అందుకనే అడిగిన.
అంటే ఇగో తల్లి లెక్క పుడితే అదృష్టవంతుడు అవుతాడు కాబట్టి నవ్వి లెక్క పుట్టిండు. ఇక ఆడపిల్ల కాబట్టి తండ్రి లెక్క పుట్టింది, అదృష్టవంతుడు అట్లా.
దా అమ్మ, దా.
అంత దేవునికి అన్ని తెలిసే చెప్తాడు ఏదైనా కానీ.
తాత, తాతయ్య.
చార్మి, తిను కదా అన్నం. వీళ్ళందరూ తిన్నారు, నువ్వు ఒక్కదానివే.
ముందుకే తిన్నా చికెన్ కాకముందుకే.
చికెన్ కాకముందుకు దేనితో తిన్నావు?
ఎగ్ తోటి వేసుకొని తిన్నా.
అయ్యో, అరే ఇయ్యిరా ఈ ప్లేట్ ఇయ్యు.
ఎందుకు కంకాలా?
వాళ్ళు వేసుకో పక్కపంటి.
అమ్మ.
ఈ ముట్టకని, ఈ ముట్టగా కొద్ది వేసుకొని తిను.
ఒక గంట అయినాక తింటా, మధ్యాహ్నం అయితే.
అంటే అప్పుడు మళ్ళీ తీయనా నీకోసం?
గంట ప్లేట్ ఇట్లా పెట్టకు మరి.
ఎండిపోతుంది.
మరి కడుగు పోయిగా.
పోతుంది.
कैसा लगा मेरा मजाक?
మీ డాడీ తోటి మాట్లాడిపిస్తున్నావు.
బేబీని కానీ, బాబును కానీ, మన బేబీని కానీ, అండ్ అల్లుని కానీ మంచిగా కాపాడుకున్న బాధ్యత నీది. ఎందుకు?
ఇప్పుడు మీ డాడీ మా డాడీకి ధైర్యం చెప్పాలనా, మా డాడీ మీ డాడీకి ధైర్యం చెప్పాలి?
అంటే మా డాడీ కొంచెం దగ్గర ఉండు కదా, 6 గంటలలో వస్తారు కదా.
ఆ. ఓకే.
ఇక్కడ ఉన్న జర చూసుకొని, మళ్ళీ మా ఇంట్లో చూసుకొని, పిల్లలు చూసుకొని కొంచెం చెప్పి పోతుంది.
హెల్త్ మంచిగా చూసుకో.
అక్కడికి వస్తే పిల్లలు మంచిగా చూసుకో అని
అదే మరి పిల్లల్ని మంచిగా చూసుకో. అక్కడ మళ్ళీ అల్లుడు లేడంటే మా అన్నాడు కదా, అల్లుడు అసలు ఏమో నాకు తెలియదు, అర్థమైందా?
నువ్వు ఫస్ట్ లేకపోతే
ఒక బుక్క తినిపోయిగా.
అగో, టైం లేదు అక్కడ, ఆగు.
టైం లేకపోతే తినవా?
తినకపోతే
రెండు బుక్కలు.
రెండు ముక్కలు తాళం పెట్టాలి.
తిరుగుతాయి మళ్ళా. ఇగో, బుక్కడు చెప్పు.
అసలు
నాలుగు బుక్కలు తినకపోతే కళ్ళు తిరిగాయి అక్కడ. నాలుగు బుక్కలు తినకపోతే కళ్ళు తిరిగాయి అక్కడ.
కావాలంటే హోటల్లో దొరుకుతుంది కానీ బస్సులు బస్సులు దొరకదు.
అద్దు, హోటల్లో తినుడు అద్దు, వాడు ఆగాయి బండ్లు, నువ్వు బుక్కడం తినుకున్న మాట. ఇగో, ఇగో.
ఏం కాదు, బస్సు ఆగుతుంది నాన్న. ఆగపోతే అక్కడ మనం వేరే కడన్నా మాట్లాడొచ్చు.
కింది కొండ.
ఈ ఫుడ్డుకు ఆ ఫుడ్డుకు తేడా ఉండాలా నాన్న? ఇది కడుపు నిండా తింటాడు, ఇది దీంతోనైతే.
నాన్న, కింది కొండ అవుతున్నా.
తీసుకో.
అరే, అరే, అరే.
మెల్ల. ఇవి ఇప్పుడు బండ్ల మీదనేనా? మన టాటా ఏస్ లేక ఎంత గోసొచ్చు. ఆయనతో ఒకటే బుక్ ఉంది.
అయిపోయింది, ఇగో, అయిపోయింది, ఇగో, రెండే బుక్కలు ఇగో.
నాన్న, ఆయనతో ఒక బుక్ తినే, ఏం కాదు.
రెండే బుక్కలు అయిపోయింది పట్టు.
తిను, తిను.
ఈ ఫుడ్ మంచిదే, ఆ ఫుడ్ దానికి దీనికి తేడా ఉంటది. ఒక ఇగో, ఇంకొకటి ఉంది, ఒక్కటే ఉంది చూడు. ఇగో చూడు.
తిను. పారా కిందికి.
కాదు, ఏ జిప్లో వెళ్ళాను?
పోదు కానీ బస్సు పోదు. బస్సు పోతే అది ఎక్కడ ఉంటే అక్కడికే దించేస్తా కానీ నిన్ను. బ్యాగ్ తీసుకోపో, ఆ పెద్ద బ్యాగ్ తీసుకొస్తాడు పో.
చాలు, అది మొత్తం.
ఇగో, అయ్యో, అయిపోయింది, అయిపోయింది, ఇక అయిపోయింది. అయిపోయింది. టైం అవుతుందంటున్నావు, మరి పని మడత పెట్టుకుంటున్నావు. ఏదో తప్పులు ఒప్పులు ఉంటే క్షమించు, కడుపులో ఏది పెట్టుకోకు.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు.
ఏం పెట్టుకోకు, ఏమైనా తప్పు ఒప్పు చేస్తే క్షమించు, ఏది కడుపులో పెట్టుకోకు.
నువ్వు తప్పు నువ్వు తప్పు చేయవు, తలొంచవు నాకు తెలుసు కానీ, అది నాకు తెలుసు కాబట్టి నేను జాగ్రత్తగా జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా ఉండు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో.
చల్లగా పోయి చల్లగా రా. నువ్వు మంచిగా ఉంటే మేము అందరం మంచిగా ఉంటాము. నువ్వు మంచిగా ఉండాలా, సరేనా?
బ్యాగ్ తీసుకురండి, బ్యాగ్ పెట్టుకున్నాడు. టైం లేదు. ఆ? తాత, తాత, తాత.
మామయ్య, అయ్యో, నువ్వు దేశం పోతున్నావు కదా, అత్తమ్మని మంచిగా చూసుకుంటామో చూసుకోమా అనే డౌట్ ఉంటుంది కదా నీకు. మంచిగానే చూసుకుంటాం. ఎందుకంటే అత్తమ్మ ఫస్ట్ నుంచి బిడ్డలు లేరు, ముగ్గురు కొడుకులే కదా. కొడుకులు అయినా ఇప్పుడు అత్తమ్మ పైన ఉంటుంది, వేరు పడ్డారు కాబట్టి.
టైం లేదు, దా. దా. టాటా. దా, నవ్య, తీసుకో.
శివయ్య, మొక్కినావా?
పో, నాన్న.
పాపా. ఇగో.
ఏయ్.
ఇగో, ఇగో.
దా.
ఇగో. పాపా.
ఆయన పడుకున్నాడు.
పాపా.
జ్వరం వచ్చింది. అది మిస్ అవుతాం.
ఆ, the, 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 the.
నువ్వు ఏడితే పాప ఏడబట్టే. ఏడకు, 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 ఏడకు.
ఏడకు,
ఏడకు, ఏం కాదు కానీ ఏడకు.
ఏడకు బాబాయ్. పాప, లేట్ అవుతుంది.
ఏడకు, ఏడకు.
రోజులు చూడంగా చూడంగా అయితే దా, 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 దా.
మంచిగా ఉండమ్మా. పేషా.
బాగోగు కోసం తను అయ్యలేబరు, నాన్నే గదరా కనిపించే దేవుడు.
టైం లేదట, ఏమనుకోకురా.
ఏడకు నాన్న, అద్దా అద్దా. అమ్మమ్మ, ఏడ్స్ పంపిస్తారా?
టైం లేదు. చేద్దాం. టైం లేదా?
రాజేష్ అన్న. లేట్ అయిపోయింది. బ్యాగ్ ఇచ్చి, బ్యాగ్ ఇచ్చి. ఆయన దగ్గర ఫోన్ లేదు. జాగ్రత్త, అల్లరేం పెట్టుకోకు మళ్ళా.
ఏయ్, అల్లరి పెట్టుకోకు.
ఆయనకు బగ్గు ఉంది, ఒక 10 నిమిషాలు కూడా అవుతుంది.
అప్పుడే ఎన్నో ఉంది.
పోనీ ఇక. అయిపోయింది ఇక. అత్తడు మళ్ళీ ఇక 2 సంవత్సరాలకి ఏంది అత్తడు.
మామయ్య ఎక్కిండా? ఇంత జల్దీనా?
ఇంకా లేట్ అయింది.
అవునా?
బస్ డ్రైవర్ తిట్టిండంట వాళ్ళని. నా ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ ఉంది టైంకు.
ఆహా.
కానీ నాన్న ముందట ఏడుపు ఆపట్టుకొని ఆపట్టుకొని పానం పోయింది. దమ్ము కూడా వెళ్తలేదు. రంజిత్ గాడు అయితే ఏడ్చుకుంటా పోతే మొత్తం పిచ్చి లేసిపోయింది.
పోయినసారి రంజిత్ తెలుసా, మామయ్య పోయినాక పోయిన దాకా సైలెంట్గానే ఉన్నాడు, మామయ్య ముందు ఏడద్దని. ఆయనతో పోయినాక నైట్ మొత్తం చెద్దరు కప్పుకొని ఏడ్చుడు మీదనే ఉన్నాడు. ఇప్పుడు ఎటు పోయిండో కూడా మరి ఏడి తోలుకరాలేదు.
మస్తు ఏడుపత్తుంది కానీ నా మీద నాకు మస్తు కోపం వస్తుంది. ఎందుకంటే నేను మంచిగా ఉంటే నాన్నని పంపించటోని కాదు, కానీ నాకు ధైర్యం అయితలేదు. ధైర్యం అంటే సపోర్ట్ చేస్తలేదు.
ఎప్పుడు అంటావు కానీ టెన్షన్ ఎందుకు మళ్ళీ?
నాకు ఒకవేళ బలం వచ్చింది అనుకో, అంటే నాది నాకు నేను పని చేస్తారా అని నమ్మకం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేస్తా. కానీ నాకేమో ఇట్లుంది, నాన్న మా కోసం కష్టపడితే నాకు మంచిగా అనిపించలేదు. ఎందుకంటే గింత వయసు వచ్చి కూడా నాన్ననే పంపించడం అంటే నాకు మంచిగా అనిపించలేదు.
నిజంగా తెలుసా, ఇప్పుడు మీరు ముగ్గురు కొడుకులు కాబట్టి ఒక ఏజ్కి వచ్చిర్రు, మీరు పోయి మామయ్యని కూర్చోబెట్టి తినబెట్టాల్సిన ఏజ్ మీది. కానీ మిమ్మల్ని బాధ పెట్టద్దు, మీకు ఇబ్బంది అవుతుంది, చిన్నప్పటి నుంచి మీకు ఏ పని చెప్పలేను అన్న బాధతోని మళ్ళీ ఇక వాళ్ళకి ఏ బాకీ వేయద్దు, ఏ బాకీ పెట్టద్దు అన్న బాధతోని మళ్ళీ పోతుంది తప్ప.
నాన్న ఏడుచుకుంటూ పోతే మంచిగా అనిపించలేదు నవ్య నాకు. ఎందుకంటే నాకు మంచి లేక ఓన్లీ నా కోసమే పోయిండు తెలుసా. నేను మంచిగా ఉంటే నిజంగా చెప్తున్నా, నాకు పని చేసే బలం వచ్చిందనుకో, మా అమ్మ నాన్న కూర్చోబెట్టి వాళ్ళకి జీవితం మొత్తం రుణపడి ఉంటాను. నేను నీ కోసం నందన్ కోసం కాదు, ఓన్లీ మా అమ్మ మా నాన్న మా తమ్ములు వాళ్ళే ఫస్ట్, వాళ్ళ తర్వాత మీరు. నేను వాళ్ళ కోసమే ఉంటున్నా నిజంగా చెప్తున్నా. ఎందుకంటే నాకు ఈ లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేదు. అందరూ ఈ కామెంట్లలో అని చెప్తారు, బయట అంటారు మీ నాన్న పని చేస్తుండు సిగ్గు అనిపిస్తలేదా అట్లా ఇట్లా అంటారు. కానీ నా బాధ నాకు తెలుసు కదా, పైకి నవ్వుకుంటుంటున్నా. నాన్న ఇప్పుడు గుండెలో ఎంత బరువు పెట్టుకుని పోతుంది తెలుసా నాకు. కానీ నేను రోజు నరకం అనుభవిస్తున్నా. పడుకున్నా, కూర్చున్నా, పని చేసుకున్నా, నిలబడ్డా, ఎట్లున్నా నొప్పే. అదేమో బయట వాళ్ళకి చెప్పరాదు, ఏ మంచిగా ఉన్నాడు కదా డ్యాన్స్ చేస్తుండు, యాక్టింగ్ చేస్తుండు అట్లా ఇట్లా. కానీ అవి వేయకపోతే అవే భవిష్యత్తు కదా. ఈ ఫీల్డ్ ఉన్నాం కాబట్టి నేను అవి వేసుకోవాలి.
బాధపడకు.
రంజిత్ గాడు ఇప్పుడు వచ్చిండు, ఆడు ఏడ్చుకుంటా వేరేకే వేయండు.
బాధపడకు, ఎందుకు బాధపడుతున్నావు? ఆ దేవుడు మనకి ఏదో ఒక రోజు మంచి రోజులు ఇస్తాడు కదా.
కానీ అమ్మ నాన్నని దూరం చేసి నాకు ఇష్టం లేదు నవ్య. గిన్ని సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు అనుకుంటా. ఆడేనా తమ్ముడేనా? తలకాయ మొత్తం బరువు అయిపోయింది మొత్తం తలకాయ.
అదే నిన్నటి నుంచి నేను చూస్తున్నా, నాకు చెప్పలేరు మామయ్య పోతుండు అన్న సంగతి కూడా తెలియదు నాకు.
నాకు తెలియదు, ప్రామిస్ చెప్తున్నా, నాకు నిజంగా తెలియదు.
నిన్నటి నుంచి చూస్తున్నా రంజిత్ కానీ డల్లుగా ఉన్నారు, ఎందుకు డల్లుగా ఉన్నారు అని. నేనేమనుకున్నా అంటే మామయ్య మళ్ళీ పోండుగా.
రంజిత్ గారు కూడా మస్తు బెదిరించిండే, కానీ అన్నీ ఆలోచించుకొని.
దా.